ఒక పదులు 10, ఒక తొమ్మిది తొమ్మిది, ఒక ఎనిమిది ఎనిమిది, ఒక ఏళ్ళ ఏడు, ఒక ఆరుల ఆరు, ఒక ఐదుల ఐదు, ఒక నాలుగు నాలుగు, ఒక మూడు మూడు, ఒక రెండు రెండు, ఒక ఒకట్ల ఒకటి.
2 పదులు 20, 2 తొమ్మిది 18, 2 ఎనిమిది 16, 2 ఏళ్ళ 14, 2 ఆరుల 12, 2 ఐదుల 10, 2 నాలుగు 8, 2 మూడుల 6, 2 రెండు 4, 2 ఒకట్ల 2.
3 పదులు 30, 3 తొమ్మిది 27, 3 ఎనిమిది 24, 3 ఏళ్ళు 21, 3 ఆరుల 18, 3 ఐదులు 15, 3 నాలుగు 12, 3 మూడు 9, 3 రెండు ఆరు, 3 ఒకటి 3.
4 పదులు 40, 4 తొమ్మిది 36, 4 32, 4 ఏళ్ళు 28, 4 ఆరులు 24, 4 ఐదులు 20, 4 నాలుగు 16, 4 మూడు 12, 4 రెండు 8, 4 ఒకట్లు 4.
5 పదులు 50, 5 తొమ్మిది 45, 5 ఎనిమిది 40, 5 ఏళ్ళు 35, 5 ఆరుల 30, 5 ఐదులు 25, 5 నాలుగు 20, 5 మూడు 15, 5 రెండు 10, 5 ఒకట్ల 5.
6 పదులు 60, 6 తొమ్మిది 54, 6 ఎనిమిది 48, 6 42, 6 ఆరు 36, 6 ఐదులు 30, 6 నాలుగు 24, 6 మూడు 18, 6 ఏళ్ళ 12, 6 ఒకట్ల 6.
7 పదులు 70, 7 తొమ్మిది 63, 7 ఎనిమిది 56, 7 ఏళ్ళు 49, 7 ఆరు 42, 7 ఐదుల 35, 7 నాలుగు 28, 7 మూడు 21, 7 రెండు 14, 7 ఒకట్ల 7.
8 పదులు 80, 8 తొమ్మిది 72, 8 ఎనిమిదిలు 64, 8 ఏళ్ళు 56, 8 ఆరు 48, 8 ఐదులు 40, 8 నాలుగు 32, 8 మూడు 24, 8 రెండు 16, 8 ఒకట్ల 8.
9 పదులు 90, 9 తొమ్మిదిలు 81, 9 ఎనిమిది 72, 9 ఏళ్ళు 63, 9 ఆరు 54, 9 ఐదులు 45, 9 నాలుగు 36, 9 మూడు 27, 9 రెండుల 18, 9 ఒకట్ల 9.
10 పదులు 100, 10 తొమ్మిది 90, 10 ఎనిమిది 80, 10 ఏళ్ళు 70, 16 60, 15 50, 14 40, 13 30, 12 20, 11.